ఆగో బర్పు గడ్డలకెంచి బయటికి తీస్తున్న గివన్నీ విస్కీతోని తయారు చేసిన ఐస్ క్రీమ్ లాట. పట్నం జూబ్లీ హిల్స్ కాడున్న ఒక ఐస్ క్రీమ్ పార్లర్ల బయటపడ్డాయి గివన్నీ. ఇక సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకుంటా మరీ విస్కీ ఐస్ క్రీంల దందా చేస్తున్నారట. చిన్న పిల్లగాన్లు యూత్ను టార్గెట్ చేసి మరీ గివిటిని అమ్ముతున్నారట. 60 గ్రాముల ఐస్ క్రీంలా 100 ml విస్కీని కలిపి తయారు చేస్తున్నారట. గివి కూడా ఎవలో కస్టమర్ ఆర్డర్ చేస్తే డెలివరీ చేయనీకి తయారు చేసి పెట్టిండ్రట. ఇక ముచ్చట ఎక్సైజ్ పోలీసులకు ఎరకయ్యే వరకు వాళ్ళొచ్చి దుకాణం అంతా షేకింగ్ చేసే వరకు విస్కీ ఐస్ క్రీంలు బయట పడ్డాయి. ఇద్దరిని అరెస్టు చేసి 11 కిలోల మీదనే విస్కీ ఐస్ క్రీంలను సీజ్ చేసిండ్రు ఎక్సైజ్ పోలీసోళ్ళు. ఐస్ క్రీమ్ పార్లర్ పేరు మీద గిసొంటి దందా చేసేటోళ్ల మీద యాక్షన్ తీసుకొని దుకాణాలను సీజ్ చేయాలని గరమైతున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు. ఇప్పటికే గంజాయి చాక్లెట్లు, డ్రగ్స్ చాక్లెట్లతోని పిల్లలను ఆగం చేస్తున్నారు చాలా మంది. అంటే ఇప్పుడు కొత్తగా విస్కీ ఐస్ క్రీంలు తయారు చేస్తున్నారు. మొత్తానికి పబ్లిక్ ను మత్తుకు బానిస చేసి పైసలు కమాయించనీకి కొత్త కొత్త ఇక్మతులు పడుతున్నారు పోన్రి కొందరు.